ఎంతో గొప్ప రక్షణ మనకు అనుగ్రహించినాడు. ఆ రక్షణలో 3 మెట్లు ఉన్నాయండి. యేసుక్రీస్తు ప్రభుల వారు మనకు అనుగ్రహించిన రక్షణలో 3 మెట్లు ఉన్నాయి. మొదటి మెట్టు ఏంటి అంటే జస్టిఫికేషన్ అని ఇంగ్లీష్లో అంటారు. జస్టిఫికేషన్ అంటే నీతిమంతులుగా తీర్చబడుట ఒకటి. రెండోది శాంక్టిఫికేషన్ అని అంటారు. శాంక్టిఫికేషన్ అంటే పవిత్రపరచబడుట అని అర్థం. మూడోది గ్లోరిఫికేషన్. గ్లోరిఫికేషన్ అంటే మహిమపరచబడుట అని అర్థం. యేసుక్రీస్తు ప్రభుల వారు మనకు అనుగ్రహించిన రక్షణలో 3 మెట్లు. మొదటి మెట్టు ఏంటి అంటే జస్టిఫికేషన్ అంటే నీతిమంతులుగా తీర్చబడుట. ఇది ఆల్రెడీ జరిగిపోయింది. నా విషయానికి వస్తే ఇది ఆల్రెడీ జరిగిపోయింది. ఎవరైతే ఇప్పుడు బల్లలో పాలు పొందడానికి సిద్ధంగా ఉన్నారో వాళ్ళ విషయంలో ఈ సంగతి ఆల్రెడీ ఇప్పటికే జరిగిపోయింది. ఏమి అని అంటే, నా పాపాలన్నీ ఎప్పుడైతే నేను యేసుక్రీస్తు ప్రభుల వారి సన్నిధిలో యథార్థంగా ఒప్పుకున్నానో ఆ పాపాలన్నింటినీ యేసుక్రీస్తు ప్రభుల వారు ఏం చేసినారు అంటే వాటన్నిటినీ కడిగి శుద్ధి చేసి పవిత్రపరిచి నన్ను నీతిమంతుడుగా ఆయన తీర్చినాడు. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము మొదటి 2 వచనాలు చదివితే మనకు అర్థమవుతుంది. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 8వ వచనం నుండి 11వ వచనం వరకు చదివితే, ఈ వచనాలన్నీ చదివితే మనకు అర్థమవుతుంది. ఏం అర్థమవుతుంది అని అంటే, ఈ దేవుడు నన్ను ఏం చేసినాడు అంటే ఆయన రక్తం చేత కడిగి శుద్ధి చేసి పవిత్రపరిచి నన్ను నీతిమంతుడుగా తీర్చినాడు. సో ఇంకా ఎవరైనా మీరు యేసుక్రీస్తు ప్రభుల వారిని నమ్మకపోతే, మరి మీరు ఇంకా యేసుక్రీస్తు ప్రభుల వారి రక్తంలో కడగబడకపోతే, మీ పాపాలు గనుక ఇంకా యేసుక్రీస్తు ప్రభుల వారి రక్తంలో కడుక్కోకుండా అట్లనే పాపంలోనే జీవిస్తే ఈరోజు యేసుక్రీస్తు ప్రభుల వారు మీకు మంచి అవకాశం ఇచ్చినాడు. సో కాబట్టి మనం అందరం కూడా పాపాత్ములమే. మనలో ఎవ్వరు కూడా మంచి వాళ్ళు కాదు, ఎవరు కూడా మంచి వాళ్ళు లేరు, ఏది కూడా మంచి అనేది అసలు లేనే లేదు. సో కాబట్టి అందరము పాపం చేసినాము, దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోతున్నాము. సో కాబట్టి మన పాపాలు మనము ఒప్పుకొని ఎడల ఈ దేవుడు ఏం చేస్తాడంటే ఆయన నమ్మదగినవాడు, నీతిమంతుడు కనుక సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా ఆయన చేస్తాడు. యేసు రక్తం ప్రతి పాపం నుండి కడిగి మనల్ని శుద్ధులుగా చేస్తుంది. సో కాబట్టి ఇప్పుడైనా సరే యేసు ప్రభువా, నేను పాపాత్ముని, దయచేసి నన్ను క్షమించు, నీ బిడ్డగా అంగీకరించుకో, ఈ యొక్క మాట పలికితే ఈ దేవుడు వెంటనే నిన్ను క్షమించి నిన్ను నీతిమంతుడుగా తీరుస్తాడు అనే సంగతి నువ్వు నేను తెలుసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 30వ వచనంలో కూడా అదే మాట మనము చూస్తాం. ఏమి అంటే ఈ దేవుడు మనల్ని నీతిమంతులుగా తీర్చినాడు. గలతీ 2:16లో కూడా అదే మాట ఉన్నది.
రెండో కొరింథీ 5వ అధ్యాయము 21వ వచనంలో కూడా అదే మాట మనము చూస్తాం. ఈ వచనాలన్నీ మీరు రాసి పెట్టుకోండి. ఇంటికి వెళ్ళిన తర్వాత చూస్తే మీకు అర్థమవుతుంది. ఏంటి అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు నన్ను పవిత్రపరిచి, కడిగి, శుద్ధి చేసి, నా పాపాలన్నీ క్షమించి నన్ను నీతిమంతుడుగా తీర్చినాడు. యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయము 23, 24 వచనాలలో కూడా అదే మాట ఉన్నది. తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 5, 6, 7 వచనాలలో కూడా మనం ఏం చూస్తాము అంటే ఈ దేవుడు మనల్ని ఏం చేసినాడు అంటే పవిత్రపరిచినాడు. పవిత్రపరిచి మనల్ని నీతిమంతులుగా తీర్చినాడు. సో కాబట్టి ఇది ఇప్పుడు బల్లలో ఎవరైతే పాలు పొందడానికి సిద్ధంగా ఉన్నారో ఈ జస్టిఫికేషన్ అంటే నీతిమంతులుగా తీర్చబడుట అనే పని జరిగిపోయింది. ఇది జరిగిపోయిన పని ఇది. సో రెండో మాట ఏం చూసినాము అంటే రెండో మెట్టు. సో మొదటి మెట్టు నాది అయిపోయింది. ఇప్పుడు రక్షణలో ఉన్న రెండో మెట్టు ఏంటి అంటే శాంక్టిఫికేషన్, పవిత్రపరచబడుట. ఇప్పుడు మన అందరం కూడా ఈ పవిత్రపరచబడుట అనే స్థాయిలో ఉన్నాం. పవిత్రపరచబడుట అనే ఆ యొక్క మెట్టు దగ్గర మనం ఇప్పుడు ఉన్నాం. సో మనమందరము కూడా ఏమి అంటే ఇంకా సంపూర్ణులము కాలేదు, మనము సంపూర్ణులము అవుతున్నాం. ఉదాహరణకి చెప్పాలంటే ఇప్పుడు ఎవరైనా సరే దేవుని మందిరానికి మంచిగా తయారయ్యి ఒళ్ళన్నీ సోకులు పెట్టుకొని మంచిగా బంగారం పెట్టుకొని వచ్చిండ్రు అనుకోండి, అప్పుడు వాళ్ళ బంగారం చూడంగానే నాకు ఏమనిపిస్తుంది? ఏమా వాళ్ళ బంగారం చూడంగానే నాకు ఏమనిపిస్తుంది? ఎట్లయినా సరే ఆ బంగారాన్ని కొట్టేసుకొని వెళ్ళిపోవాలనిపిస్తుంది కదా. సరే, మీకు అట్లా అనిపించదు, మీరంతా చాలా మంచిగా, నాకు అనిపిస్తుంది. ఎందుకంటే బంగారాన్ని సంపాదించాలంటే మామూలు మాటల, ఓ రెక్కలు బొక్కలు డొక్కలు పోయిన దాకా చేసినా సంపాదించలేము మనం. ఆ రేటు అంత పైకి పోతున్నది రోజు రోజుకి. సో కాబట్టి కొట్టేస్తే ఓ పనే అయిపోతుంది కదా. సో కాబట్టి అందుకే ఇప్పుడు అంటే ఆ లోపల ఆ బుద్ధులు అట్లనే ఉన్నాయి. ఇంకా నీతిమంతులుగా తీర్చబడ్డాము కరెక్టే, కానీ లోపల ఇంకా ఆ బుద్ధులు అట్లనే ఉన్నాయి. ఆ బుద్ధులు ఇంకా మారలేదు. ఆ లోపల ఉన్న పనికిమాలిన బుద్ధులన్నింటినీ, ఆ పనికిమాలిన రీతులన్నింటినీ, ఈ దొంగ బుద్ధులు, ఈ కుళ్ళు బుద్ధులు, ఇవన్నిటినీ కూడా ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేస్తున్నారు అంటే మనందరినీ ఆయన పవిత్రపరుస్తున్నాడు. ఈ మధ్య కాలంలోనే నాకు పని ఉంటే నేను బ్యాంకుకు పోయినాను. ఆ బ్యాంకులో ఒక ఆయన వచ్చినాడు. వచ్చి అంటే ఆయన విశ్వాసి కాదు, ఆయన ఎవరో మనకు తెలియదు. ఈ ఫామ్ నింపు బాబు అని అంటే నేను నింపినాను. నింపితే ఆ ఫామ్ ఆడ పోయి ఇచ్చినాడు. ఈ ఫామ్ బ్యాంక్ పాస్బుక్, మాకు పాస్బుక్ కావాలి, దాని తర్వాత ఈ ఆధార్ కార్డు కావాలి, ఇది ఎవరిది, ఇది ఆ ఫామ్ నింపిన తర్వాత ఆయన పోయి ఇస్తాం కదా, ఆ లోపల ఉన్న వ్యక్తికి ఇస్తే ఆ వ్యక్తి చెప్పినాడు అనమాట, ఇది ఎవరి పేరు మీద ఉంది? మీ అమ్మ పేరు మీద ఉన్నది. ఈ పాస్బుక్ ఎవరి పేరు మీద ఉంది? మీ అమ్మ పేరు మీద ఉన్నది. ఈ ఆధార్ కార్డు ఎవరిది? మీ అమ్మది. ఇప్పుడు పైసలు మీ అమ్మకు కావాలి, మేము పైసలు మీ అమ్మకే ఇస్తాం, నీకు ఇయ్యం. సో కాబట్టి నువ్వేం చేయంటే మీ అమ్మని తోలుకొని రా, దాని తర్వాత ఈ పైసలు నీకు ఇయ్యాలంటే ఇంకా చాలా వస్తువులు ఉన్నాయి, అవన్నీ కూడా నువ్వు తీసుకొని రావాలి అని అంటే ఏమి అంటే ఆ వస్తువులన్నీ కూడా బీరువాలో ఉన్నాయంట. వాళ్ళ అమ్మ బీరువాలో ఉంది. సరే, వాళ్ళ అమ్మకి ముగ్గురు కోడళ్ళు అంటారు. సో ఇప్పుడు అమ్మ యొక్క బీరువా తాళం ఎవరి దగ్గర ఉంది? కోడళ్ళ దగ్గర ఉందా? అమ్మ దగ్గర ఉందా? కోడళ్ళ దగ్గర ఉందా? ఏ కోడళ్ళకి ఇవ్వచ్చు కదా కదా. అమ్మ అర్థమైపోతుంది ఇప్పుడు, వాక్యం అర్థమవుతుంది. మా అమ్మ అయినా సరే, మా అమ్మ అయినా సరే ఆమె బీరువా తాళం నాకు ఇస్తుందా? ఏ ఎందుకు ఇయ్యదు? ఇప్పుడు మీకు వాక్యం అర్థమవుతుంది చెప్పండి. మా అమ్మ ఆమె బీరువా తాళం నాకు ఎందుకు ఇయ్యదు? చేరులో కూర్చున్న వాళ్ళు చెప్తారా? నీ లోపలికి దొంగ బుద్ధులు ఎప్పుడు వస్తాయో తెలియదు బిడ్డ, అంతే కదా? ఏం సార్ అంతేనా? నా లోపలికి ఏమొస్తాయంట? సరే, నేను మా అమ్మకు చెప్తాను, నేను వాక్యం బోధించే బోధకుని, నేను రక్షణ పొందిన. అప్పుడేమంటారు మా అమ్మ? ఇస్తుందా బీరువా తాళం? అమ్మా ఎంత పెద్ద దొంగ అన్నా నేను, అమ్మో కదా. అందుకే ఇప్పుడు మనం ఎక్కడున్నాము? పవిత్రపరచబడుట. సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఏ రోజైతే మా అమ్మ నన్ను నమ్మి ఆ బీరువా తాళం నాకు ఇస్తుందో ఆ రోజే నేను పవిత్రుణ్ణి. అప్పటిదాకా నేను పవిత్రుణ్ణి కానే కాదు. మరి కన్న తల్లే బీరువా తాళాలు కొడుకు తీయకపోతే ఇక అత్త కోడల సంగతి ఏంది? అందుకే ఈ వాక్యం మీరు చదవండి, వాక్యం మీరు వినండి, మనకు అర్థమవుతుంది. కన్న తల్లే నన్ను నమ్మకపోతే ఎవరు నమ్ముతారు చెప్పండి? బయట వాళ్ళు నమ్ముతారు? అందుకే యేసు ప్రభు మనకు కావాలి. ఈ యేసు ప్రభు ఏం చేస్తాడు అని అంటే ఆ కోరికలన్నింటినీ, ఆ దొంగ బుద్ధులని, ఆ యొక్క ఆ పనికి మాలిన ఆలోచనలని, పనికి మాలిన తలంపులను అన్నింటినీ ఈ యేసు ప్రభు ఏం చేస్తాడంటే పూర్తిగా నాశనం చేస్తాడు. ఈ దేవుడు అట్లా తయారు చేస్తాడండి. పవిత్రపరచబడుట అనే స్థాయిలో నువ్వు నేను ఉన్నాము. రక్షణలో ఉన్న రెండో మెట్టు ఇది, పవిత్రపరచబడుట. మనం పూర్తిగా సంపూర్ణం కావాలి అనేది దేవుని యొక్క చిత్తం. కొన్ని వచనాలు చదవండి.
మొదటి తెస్సలోనికయులకు రాసిన పత్రిక 5:23. తొందర తొందరగా చదవండి. ఇంకా నేను వాక్యంలోకి రాలేదు, సో వాక్యంలోకి వస్తాం. మొదటి తెస్సలోనికయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 23వ వచనం. తొందర తొందరగా చదివితే,
సమాధానకర్తయగు దేవుడే
సమాధానకర్తయగు దేవుడే
మిమ్మును సంపూర్ణముగా పరిశుద్ధపరచునుగాక.
అది సంపూర్ణముగా పరిశుద్ధపరచునుగాక. ఇంకొక వచనం చూడండి, మొదటి కొరింథీ 6:11. మొదటి కొరింథీ 6:11.
మీలో కొందరు అట్టివారై ఉంటిరి కానీ ప్రభువైన యేసుక్రీస్తు నామమును మన దేవుని ఆత్మయందును మీరు కడగబడి పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడుతురి.
సో కాబట్టి యేసుక్రీస్తు ప్రభుల వారు ఏం చేస్తున్నారు అంటే మనల్ని కడుగుతున్నాడు, మనల్ని పవిత్రపరుస్తున్నాడు, మనల్ని శుద్ధి చేస్తున్నాడు. సో కాబట్టి పవిత్రపరచబడుట అనే స్థాయిలో ఇప్పుడు నువ్వు నేను ఉన్నామండి. సో కాబట్టి కన్న తల్లే నమ్మనప్పుడు మరి సంఘంలో సంఘస్థులు ఎట్లా నమ్ముతారు చెప్పండి? ఎవరు కూడా నమ్మరు. సో కాబట్టి ఆ నమ్మిక అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు నిజంగా ఆ పని చేస్తాడు. ఎవరిది ఏమి ఆశించకుండా ఆశించనట్టు ఈ దేవుడు చేస్తాడండి. మంచి ఉదాహరణ చెప్పాలంటే మన భక్త సింగ్ తాతనే. ఎన్నో వందల ఎకరాల వ్యవసాయ భూమి వాళ్ళకు ఉన్నది, అవన్నీ వదిలిపెట్టేసిండు ఆయన. నాకు వద్దే వద్దు, ఈ దేవుడు ఒక్కడున్నాడు నాకు చాలు. ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు కూడా ఆయన ఎన్నో సంఘాలు స్థాపించినాడు. ఒక్క సంఘం కూడా ఆయన పేరు మీద ఒక్క సంఘం కూడా లేదు, ఒక సెంటు భూమి కూడా ఆయన పేరు మీద లేదు. ఈ రోజులలో సేవకులను చూస్తే పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి, చాలా ఘోరంగా ఉన్నాయి. సో అవన్నీ చెప్తే కూడా మంచిగా ఉండదు. సరే, ఆ సంఘం నా పేరు మీద రాయు, ఈ సంఘం నా పేరు మీద రాయు అని సేవకులంతా ఏం చేస్తున్నారంటే అన్ని పత్రాలన్నీ తామే చేసేస్తారు. సో కాబట్టి పవిత్రపరచబడుట అంటే ఏంటో నువ్వు నేను తెలుసుకుంటే చాలా అద్భుతంగా ఉంటది. ఒక వ్యక్తిని దేవుడు పవిత్రపరుస్తున్నాడు అంటే ఆ వ్యక్తిని ఎంత అద్భుతంగా దేవుడు తయారు చేస్తాడంటే చాలా అద్భుతంగా అది ఉంటుంది. ఇప్పుడు చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 14వ వచనం చదవండి. హెబ్రీ 10:14.
ఒక అర్పణ చేత ఈయన పరిశుద్ధపరచబడు వారిని సదాకాలమునకు సంపూర్ణులుగా చేసి ఉన్నాడు.
సో మనము ఈ దేవుడు ఇప్పుడు ఏం చేస్తున్నాడు అంటే మనల్ని సంపూర్ణులని చేస్తున్నాడు అనే సంగతి నువ్వు నేను తెలుసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. సో ఒకటి మొదటి మెట్టు ఏంటి అంటే నీతిమంతులుగా తీర్చబడుట. ఇది జరిగిపోయింది, పాస్ట్ జరిగిపోయింది. ఆ పరిశుద్ధపరచబడుట అంటే ప్రస్తుతం, ప్రెజెంట్.
అని అర్థం. సో కాబట్టి ప్రస్తుతం మనము ఎక్కడ ఉన్నాము అంటే పవిత్రపరచబడుట అనే స్థాయిలో నువ్వు నేను ఉన్నాము. సో కాబట్టి నా లోపలికి దొంగ బుద్ధులు కానీ, కుళ్ళు బుద్ధులు కానీ, కకృతి బుద్ధులు కానీ, ఆ దేవునికి నచ్చని లక్షణాలన్నింటినీ కూడా ఈ దేవుడు ఏం చేస్తాడు అని అంటే ఒక్కొక్కటి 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 పూర్తిగా ఆయన నరికేస్తాడు అన్నమాట. సో దేవుడు నన్ను ఏం చేస్తున్నాడు అంటే పరిశుద్ధపరుస్తున్నాడు అనే సంగతి నువ్వు నేను తెలుసుకుంటే చాలా అద్భుతంగా అది ఉంటుంది. సరే, మొదటి కొరింథీ 15:31 అక్కడ కూడా అదే మాట ఉంటుంది. రెండో కొరింథీ 3వ అధ్యాయము 18వ వచనం అక్కడ కూడా పరిశుద్ధపరచబడుట అని ఉంటుంది. రెండో కొరింథీ 4వ అధ్యాయము 16, 17 వచనాలలో కూడా ఈ దేవుడు మనల్ని పవిత్రపరుస్తున్నాడు. ఇప్పుడు పవిత్రపరచబడే స్థాయిలో నువ్వు నేను ఉన్నాం. సో కాబట్టి నేను రక్షణ పొందిన మరుక్షణం పూర్తిగా సంపూర్ణుణ్ణి ఇంకా కాలేదు. జస్ట్ తెలుసుకున్నాను పాపం చేస్తే ఇంత భయంకరమైన శిక్ష ఉంది అని. ఆ యొక్క తెలుసుకొని ఏం చేసినాను అని అంటే ఆ దేవునితో సమాధాన పడ్డాను, అంతేగాని ఇంకా నేను సంపూర్ణుణ్ణి కాలేదు. కాబట్టి ఈ దేవుడు ఏం చేస్తున్నాడంటే మనల్ని సంపూర్ణులని ఇప్పుడు చేస్తున్నాడు. మూడో మెట్టు ఏంటి అంటే గ్లోరిఫికేషన్, మహిమపరచబడుట. మనమందరము సంపూర్ణులమైన తర్వాతనే ఈ యొక్క దేవుని యొక్క మహిమలోనికి మనము పిలువబడతాము. ఎవరైతే పూర్తిగా వాళ్ళంతట వాళ్ళు పవిత్రంగా జీవిస్తున్నారో, దేవుని అధికారం కింద ఉన్నారో, దేవునితో సమాధానపడి జీవిస్తున్నారో, దేవునితోని మానవులతోని సమాధానపడి సమాధానంగా ఈ లోకంలో ఉంటున్నారు, సంఘంలో సమాధానంగా ఉన్నారు, కుటుంబంలో సమాధానంగా ఉన్నారు, దేవుని యొక్క అధికారం కింద ఉండి వాళ్ళు ఏమి అంటే ఈ జీవనం సాగిస్తున్నారో అలాంటి వాళ్ళందరూ కూడా మహిమపరచబడతారు అనే సంగతి మనము చూస్తాం. మొదటి యోహాను 3వ అధ్యాయము 2వ వచనం చూడండి. ఈ రోజున అనుదిన భాగం అది. మొదటి యోహాను 3వ అధ్యాయము 2వ వచనం, మహిమపరచబడుట అంటే ఏందో మనకు అర్థం కావాలి.
ప్రియులారా, ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము. మనం ఇక ఏమవుదుమో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు గాని ఆయన ప్రత్యక్షమైనప్పుడు
ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్టుగానే ఆయనను చూతుము గనుక ఆయనను పోలియుందుమని ఎరుగుదుము.
ఆయన ఉన్నట్టుగానే ఆయన
ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఏ విధంగా ఉన్నాడో మనం కూడా అదే విధంగా ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభుల వారు ఏ విధంగా అయితే పరిశుద్ధుడో నేను కూడా పరిశుద్ధున్నే. ఈ దేవుడు నన్ను పూర్తిగా పవిత్రపరిచి ఏం చేసినాడంటే ఆ యేసుక్రీస్తు ప్రభుల వారు ఎట్లయితే పరిశుద్ధుడో నన్ను కూడా పరిశుద్ధునిగా చేసినాడు.
సో ఆయన ప్రత్యక్షమైనప్పుడు నేను కూడా ఎత్తబడతాను. గ్లోరిఫికేషన్ అంటే మహిమపరచబడుట, ఎత్తబడుట అని అర్థం. సో కాబట్టి నన్ను నేను పవిత్రునిగా చూసుకుంటూ, నన్ను నేను నా యొక్క ఆత్మీయ జీవితాన్ని పవిత్రంగా కాపాడుకుంటూ ఏం చేస్తాను అంటే పూర్తిగా ఆ దేవుడు ఏ విధంగా అయితే ఉన్నాడో నేను కూడా అదే విధంగా ఆ యొక్క దేవునిలాగానే ఉంటాను. పవిత్రత పరిశుద్ధత లేకుండా ఎవ్వరు కూడా దేవుణ్ణి చూడలేరు, దేవుణ్ణి చేరుకోలేరు అని వాక్యంలో ఉంది. సో కాబట్టి దేవుణ్ణి చేరుకోవాలంటే ఏముండాలమ్మా? పరిశుద్ధత అనేది ఖచ్చితంగా ఉండాలి. సో కాబట్టి మనమందరము ఇట్లా ఈ దొంగ బుద్ధులు, ఈ కుళ్ళు బుద్ధులు, ఈ కకృతి పడే బుద్ధులు ఇవన్నీ మనకు ఉండొద్దు అనేది దేవుని కోరిక. సో ఉన్న దాంట్లో మనము సంతోషించాలా. దేవుడు ఎంతైతే ఇచ్చినాడో అందులోనే నేను ఉంటాను. దేవుడు ఇవ్వంది నాకెందుకు చెప్పండి? దేవుడు ఇవ్వంది నాకు అసలు వద్దే వద్దు. దేవుడు ఇవ్వని పుల్పిట్ నాకు వద్దు. దేవుడు ఇవ్వని బల్ల పరిచర్య నాకొద్దు. దేవుడు ఇవ్వని తలాంతు నాకొద్దు. నాకు ఏదైనా సరే ఇస్తే దేవుడే ఇవ్వాలి. ఆ దేవుడు ఇచ్చింది తీసుకుంటాను, ఆయన ఇచ్చిన దాంట్లోనే నేను ఉంటాను. సో మహిమపరచబడుట అంటే ఆ దేవుడు ప్రత్యక్షమైనప్పుడు మనం కూడా ఆ దేవునితోనే ఉంటాం. రోమా 8:30 ఇందాక మనం చదివినాము, అక్కడ అదే మాట ఉంటుంది. మొదటి పేతురు 5:10 అక్కడ కూడా మహిమపరచబడతాం. దేవుడు పరిశుద్ధుడు గనుక మనం కూడా పరిశుద్ధులుగా ఉండాలి. పరిశుద్ధులుగా ఉంటేనే మనం మహిమపరచబడతాము అనే మాటలు ఇక్కడ మనము చూస్తాం. 2 కొరింథీ 3వ అధ్యాయము 18వ వచనంలో కూడా అదే మాట ఉంటుంది. కొలస్సీ 3:4 అక్కడ కూడా అవే మాటలు మనము చూస్తాం. సో మహిమపరచబడుట అంటే రేపు జరిగే పని, భవిష్యత్తులో జరిగే పని అని అర్థం. జస్టిఫికేషన్, నీతిమంతులుగా తీర్చబడుట అంటే జరిగిపోయిన పని. పవిత్రపరచబడుట అంటే ఇప్పుడు జరుగుతున్న పని. ఇప్పుడు మనం ఆ రెండో మెట్టులోనే ఉన్నాం. మూడో మెట్టు ఏంటి అంటే మహిమపరచబడుట, అది రేపు జరిగే పని. యేసుక్రీస్తు ప్రభుల వారు ఎప్పుడైతే మధ్యాకాశానికి ఈ లోకానికి వస్తారో అప్పుడు ఏమి అంటే మనం అందరము మహిమపరచబడతాం. ఎవరైతే తమ హృదయాలు పవిత్రంగా కాపాడుకుంటున్నారో, తమ సాక్ష్యాన్ని కాపాడుకుంటున్నారో, తమ పరిచర్యను కాపాడుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఏమి అంటే పవిత్రంగానే జీవిస్తారండి. నేను రోజు పొద్దుగాల 4 గంటలకు లేస్తాను. ఎంత రాత్రి ఇంటికి వచ్చినా సరే రోజు పొద్దుగాల 4 గంటలకు లేస్తాను. నేను 4 గంటలకు లేచి ఫస్ట్ ఆరాధన చేస్తాను. దాని తర్వాత ఆ ఆరాధన అయిపోగానే అట్లనే ప్రార్థన కంటిన్యూషన్ చేస్తాను. దాని తర్వాత దేవుని వాక్యం అనేది నేను చదువుతాను. 4 గంటల నుండి 6 గంటల దాకా నన్ను ఎవ్వరూ ఏమీ డిస్టర్బ్ చేయరు.
అదే కరెక్ట్ టైం వాక్యం చదవనికి. సో కాబట్టి ఎందుకు ఇవన్నీ చెప్తున్నాము అని అంటే, దేవుని వాక్యంతో సమయం గడిపితే ఈ వాక్యం మనల్ని పవిత్రపరుస్తుంది. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని పవిత్రపరుస్తాడు. మనం ఇట్లా సంపూర్ణంగా పవిత్రులుగా ఉంటేనే ఆ యొక్క యేసుక్రీస్తు ప్రభుల వారితో పాటు ఎత్తబడతాం, ఆయన చూస్తాం. ఆయన చూడకుండా ఈ లోకంలో ఎంత మంచిగా బతికి ఏం లాభం అండి? ఒకడు సర్వలోకాన్ని సంపాదించుకొని తన ఆత్మను పోగొట్టుకుంటే వానికి ఏం లాభం? సో కాబట్టి ఇప్పుడు మనం ఏ మెట్టులో ఉన్నాము? సో మూడో మెట్టు అయితే నెక్స్ట్ రేపు జరగబోతుంది. సరే, మరి మీరు వార్తలు చూస్తున్నారో చూస్తలేరో నాకైతే తెలియదు, కానీ ఇజ్రాయెల్ దేశానికి ఇరాన్ దేశానికి ఏమవుతుంది? చాలా పెద్ద యుద్ధం జరుగుతుంది. ఆ ఇరాన్ దేశం వాడు చెప్తున్నాడు, ప్రపంచ పటములో లేకుండా చేస్తాం ఇజ్రాయెల్ దేశాన్ని, ఇజ్రాయెల్ దేశంలో ఒక్క యూదుడు కూడా మిగులుడు, అందరినీ లేపడేస్తాం అంటున్నాడు ఆయన. అయినా సరే ఇజ్రాయెల్ దేశం వాళ్ళు భయపడట్లేదు, వాళ్ళు చాలా ధైర్యంగా ఉన్నారు. వాళ్ళ ధైర్యం పేరు ఏందో తెలుసా? తండ్రి అయిన దేవుడు. వాళ్ళు ఎవరిని నమ్ముతారు? యూదులు యేసు ప్రభువుని నమ్మరు, కానీ ఎవరిని నమ్ముతారు? తండ్రి అయిన దేవుణ్ణి వాళ్ళు నమ్ముతారు, ధర్మశాస్త్రాన్ని నమ్ముతారు, పాత నిబంధనను నమ్ముతారు. మా తండ్రి అయిన దేవుడు మాకున్నాడు అని వాళ్ళు నమ్ముతారు. తండ్రి అయిన దేవుణ్ణి వాళ్ళు ఆరాధన చేస్తారు. సో కాబట్టి దేవుడు వాళ్ళతో పాటు ఉన్నాడు. అద్భుతంగా ఆ యొక్క దేశాన్ని దేవుడు కాపాడుతున్నాడు. సో కాబట్టి ఆ ఇరాన్ దేశానికి సపోర్ట్ చేయడానికే ఇప్పుడు రష్యా వాడు వచ్చినాడు, చైనా వాడు వచ్చినాడు. అవన్నీ చాలా పెద్ద పెద్ద దేశాలు. అవన్నీ చూస్తుంటే ఎక్కడ మూడో ప్రపంచ యుద్ధం వస్తుందో అని అందరికీ గుండెలు దడదడ దడదడమంటున్నాయి. ఇజ్రాయెల్ రష్యా వాడు ఆల్రెడీ అమెరికా వాడికి చెప్పేసినాడు, నువ్వు గనక ఇజ్రాయెల్ దేశానికి సపోర్ట్ చేస్తే నిన్ను లేకుండా చేస్తాం మేము, అమెరికానే పూర్తిగా నాశనం చేస్తారంట. సో కాబట్టి ఆ దేశానికి సపోర్ట్ చేయడానికి ఎవరు కూడా రావట్లేదు, ఏ సహాయం కూడా ఆ దేశానికి అందడానికి వీలు లేదు అని ఆ దేశం ఒంటరిగానే ఉన్నది ఇప్పుడు. సో కాబట్టి పరిస్థితులు చూస్తుంటే మరి యేసుక్రీస్తు ప్రభుల వారి రాకడ ఎట్లా ఉంటుందో చాలా అసలు దడబుడుతున్నది. సో కాబట్టి మనందరము హెచ్చరిక తీసుకుంటాం, పవిత్రపరచబడతాం, పవిత్రంగా జీవించడానికి ప్రయత్నిస్తాం. మరి ఇప్పుడు వస్తాడా, ఈ రోజు రాత్రి వస్తాడా, రేపు వస్తాడా తెలియదు. సో కాబట్టి ఏ స్థాయిలో మనం ఉన్నాం, ఏ మెట్టులో మనం ఇప్పుడు ఉన్నాము అని అంటే పవిత్రపరచబడుట అనే మెట్టులో మనము ఉన్నాం. సరే, ఈ పవిత్రపరచబడుట అనేది దేవుడు ఎట్లా చేస్తాడు అనే దానికి మనము ఒక ఉదాహరణ చూసినాము, ఒక వచనం చదివినాము.